నేను క్లుప్తంగానే మాట్లాడతాను, ఎక్కువ సంగతులు మాట్లాడను. ఇప్పటి వరకు ప్రభువుని ఆరాధించాము, ఆయన సేవించినాము, ఆయన ఘనపరచబడినారు. మనం ఆయనతో కూడా రొట్టుపాత్ర రసపాత్రల చేవేసినామని నమ్ముతూ ఉన్నాము. మరి ఈ సమయంలో యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము రెండు వచనాలు చదువుకుందాం. నా ప్రియుని గురించి పాడేదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వానిని గురించి పాడేదను వినుడి. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియుని కొక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లును ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలు నాటించెను. దాని మధ్యన బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టుని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుచుండెను, గాని అది కారు ద్రాక్షలు కాచెను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో దీవించును గాక. ఈ మొదటి అధ్యాయములో ప్రభు రెండవ వచనములో యెహోవా మాట్లాడుచున్నాడు. ఆకాశం ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తండ్రి ఆవేదన రెండో అధ్యాయములో కనపడుతుంది, మూడో అధ్యాయములో కనపడుతుంది. అయితే మూడో అధ్యాయములోను నాలుగో అధ్యాయములో మీకు న్యాయాధిపతులను మరలా నియమిస్తాను, మిమ్మలను బాగు చేస్తాను, మిమ్మలను మరింత ఆత్మీయమైన బిడ్డలుగా చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చినాడు. సీయోను కుమార్తెలు కొన్న కల్మషాన్ని కడిగి వేస్తానని చెప్పినాడు. మన ప్రభు శిలువలో చనిపోయినప్పుడు ఆ కల్మషం కడిగి వేయబడింది. ఇప్పుడు పరిశుద్ధపరచబడినాము. కాబట్టి క్రైస్తవ స్త్రీలు అలంకరణ శిలువ వేయబడిందని అర్థం. దాన్ని మీరు తోచా తప్పగా పాటించవలసిన వారై ఉన్నారు. నాలుగో అధ్యాయము నాలుగు వచనం, తీర్పు తీర్చు ఆత్మ వలనను దహించు ఆత్మ వలనను ప్రభువు సీయోను కుమార్తెలు కొన్న కల్మషమును కడిగి వేయినప్పుడు యెరూషలేమునకు తగిలిన రక్తమును దాని మధ్య నుండి తీసివేసి దాన్ని పరిశుద్ధ చేయినప్పుడు సీయోను కొండలలోని ప్రతి నివాస స్థలము మీదను దాని ఉత్సవ సంఘముల మీదను పగలు మేఘ ధూమములను రాత్రి అగ్ని జ్వాల ప్రకాశం యెహోవా కలగచేయును. మహిమ అంతటి మీద విత్తనముండును. పగల ఎండకు నీడగాను గాలివానుకు ఆశ్రయముగాను చాటుగాను పర్ణశాల ఒకటి ఉండెను. ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మనము ఆయన పర్ణశాలలో ఉన్నాం, ఆయన సంఘములో ఉన్నాం. మన కల్మషము కడిగి వేయబడింది. గతి గతించిన కాలంలో ఈ వర్తమానం ద్వారా ఏ సహోదరులైతే తీర్మానం చేసుకున్నారో నా కల్మషం పవిత్రముగా అయిపోవాలంతా తీసివేయబడాలి, నేను ఇంక పవిత్రముగా ఉండాలి, నా కల్మషము పూర్తిగా కడగబడాలి అని ఎవరైతే మీరు తీర్మానం చేసుకున్నారో వారు బహిరంగ సాక్ష్యము కలిగిన వారై ఉండాలి. మీరు వినుమట్టుకి ఇంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నవారు. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. ఇక ఐదవ అధ్యాయములో నా ప్రియుని గురించి పాడేదను. ఐదవ అధ్యాయములో ప్రియులు ఎవరు అంటే దేవుని ప్రజలే. ఇక్కడ శ్లోక గీతం, ఆనంద గీతం కాదు, శ్లోక గీతాన్ని పాడుతున్నాడు దేవుడు. రెండు వచనాల్లో ఆయన పాడి చివరిని శరణములో ఒక మాట అన్నాడు, అది కారు ద్రాక్షలు కాచెను అన్నాడు. అది కారు ద్రాక్షలు కాచెను. మంచి చెట్టు మంచి ఫలాలు ఫలిస్తుందని మనము నాటుతాము, ఎరివేస్తాము, కాపుదలిస్తాము. అది తీరా మంచి ఫలాలు ఇవ్వకపోతే ఒక చెట్టు విషయంలో మనం బాధపడతాం. యోనాకు అదే నేర్పాడు కదా. యోనా ఎండ సమయంలో తలకు నీడగా ఉండటానికి ఒక చొర చెట్టును మొలిపింపజేశాడు. ఆ చెట్టు ఉన్నపాటినే ఎదిగింది, తనకు నీడనిచ్చింది. ఎంత ఆనందమో. ఆ తర్వాత దేవుడు ఒక పురుగుకి ఆజ్ఞ ఇచ్చాడు, ఆ చెట్టుని నరి ఆ చెట్టుని పాడు చేశాడు. వెంటనే దేవుని మీద రియాక్ట్ అవుతున్నాడు యోనా. చెట్టు విషయంలోనే నువ్వు ఇలా అంటున్నావు, మరి కుడెడమలు ఎరగకుండా పాపం చేసి నశించిపోతున్న నినివే ప్రజల గురించి నేనేమవ్వాలి అని ఆయన యోనాకు ఒక పాఠము చెప్పాడు. కాబట్టి ఆయన మనలను మంచి ద్రాక్షవనలుగా చూస్తున్నాడు.
మనం కారు ద్రాక్షల వలె ఉండకూడదు. ఇశ్రాయేలీలను కారు ద్రాక్షలుగా చూసినప్పుడు తండ్రి అయిన దేవుడు వాపోతూ ఉన్నాడు. ఇందులో ఏడవ వచనం చూడండి. ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతగు యెహోవా తోట, యూదా మనుషులు ఆయనకిష్టమైన వనము. దేవుని కట తోట ఉంది. తోట అంటే పెద్దది, తోట అంటే పెద్దది, వనము అంటే చిన్నది. ఇక్కడ దేవుడు తోట అన్నప్పుడు దాని వివరణలో రెండు మాటలు చూపిస్తాను. ఎనభైవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు.
నీవు ఐగుప్తులో నుండి
నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దానిని నాటితివి, దానికి తగిన స్థలము సిద్ధపరిచితివి, దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా.
ఒక ద్రాక్షావల్లిని తెచ్చి అన్యజనులను దానిని నాటి దానికి తగిన దాని వేరు
ఈ ద్రాక్షావల్లిని ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు దేవుడు? ఐగుప్తిలో నుండి, ఐగుప్తిలో నుండి తీసుకొచ్చాడు. అంటే ఇశ్రాయేలీయులు జాతినంతటిని యెహోవా ద్రాక్ష తోట అన్నాడు. ఆమేనండి. యెహోవా ద్రాక్ష తోట అన్నాడు. ఇశ్రాయేలులు ద్రాక్ష ఇస్రాయేలులందరూ పన్నెండు గోత్రాల వారందరూ యెహోవా ద్రాక్ష తోట. ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు? ఐగుప్తులో నుండి తీసుకొచ్చాడు. ఇర్మియా రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనమండి. ఇర్మియా గ్రంథము. రత్నాజీ గారు మొత్తానికి మనసు ఎక్కడికి వెళ్ళిపోయింది, బైబిల్ ముట్టుకుంటలేదు ఆయన. రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా దాని దానిగా నేను నిన్ను నాటి తిని, కేవలము నిక్కమైన విత్తనము వలె చెట్టు వలె వంటి దానిగాను నిన్ను నాటి తిని, నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవెలా నువ్వెట్లు భ్రష్ట సంతానమైతివి, నువ్వెట్లు భ్రష్ట సంతానమైతివి. ఆరో వచనం, ఇర్మియా రెండు ఆరు. ఐగుప్తులో నుండి మమ్మును రప్పించిన యెహోవా ఎక్కడున్నాడని అరణ్యములో అనగా ఎడారు ఎడారులు గోతులు గల దేశములు అనావృష్టి గాఢాంధకారము కలిగి ఎవరును సంచారమైనను నివాసమైనను చెయ్యని దేశములో మమ్మును నడిపించిన యెహోవా ఎక్కడ ఉన్నాడని జనులు అడుగుట లేదు. ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన తర్వాత వారు దేవుణ్ణి ఏమేమి చేశారండి? మరిచిపోయారు, మరిచిపోయారు. తొమ్మిదవ వచనం చూడండి. కావున నేనిక మీదట మీతోనూ మీ పిల్లలు పిల్లలతోనూ, ఆయన ఏమంటున్నాడు? వ్యాజ్యమాడేదను. ఎందుకు? నన్ను మర్చిపోయారు. మిమ్మల్ని శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా నాటాను, కానీ కారు ద్రాక్షలు కాచారు, కారు ద్రాక్షలు కాచారు. యెషయా గ్రంథము ఐదో అధ్యాయం. నా ప్రియుని గురించి నేను పాడేదను, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వానిని గురించి పాడేదను వినుడి. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునినొక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లును ఏరి, అంటే అన్యజనులను అందులో నుండి తీసేసి, యెరూషలేములో నుండి తీసేసి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటి తిని దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తోటను తొలిపించెను. పండ్లు ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుచుండెను, గాని అది కారు ద్రాక్షలు కాచెను. వ్యాజ్యం పాడుతున్నాడు. ఆరో ఆరో మూడో వచనం చూడండి. కావున యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చవలనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరి ఏమి దానికి చేయగలను? అది ద్రాక్ష పండ్లు కాయ వలనని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి? ఆలోచించుడి. నేను నా ద్రాక్ష తోటకు చేయుబోవు కార్యము మీకు తెలియజెప్పెదను. ఇది వ్యాజ్యమాడతానంటున్నాడు, బాధపడతాన బాధపడుతున్నాడు, అయినా వ్యాజ్యమాడుతానంటున్నాడు. ఏడు వచనానికి రండి, మళ్ళీ అక్కడికి వద్దాం. ఇశ్రాయేలుల వంశము సైన్యములకు అధిపతయగు యెహోవా అంటే దేవుని పన్నెండు గోత్రాల వారందరూ, దేవుని పన్నెండు గోత్రాల వారందరూ దేవునికి ఎలా ఉన్నారంటే ద్రాక్ష తోట వలె ఉన్నారు, ద్రాక్ష తోట వలె ఉన్నారు. మరి వనం ఎలా ఉంది? వనం ఎవరు చూడండి, యూదా జాతి, యూదా వంశము. ఆయనకి ఎలా ఉన్నారు? వనము, వనము వలె ఉన్నారు. ఇప్పుడు నేను నాలుగో వచనం చూడండి. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి దానికి చేయగలను? అది ద్రాక్ష పండ్లు కాయనని నేను కనిపెట్టినప్పుడు చూడండి, అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి ఆలోచించుడి. ఐదో వచనంలో ఆలోచించుడి, నేను నా ద్రాక్ష తోటకు చేయబో కార్యము మీకు తెలియజెప్పేదను. నేను అది మేసివేయనట్లు దాని కంచెను ఏం చేస్తానంటున్నాడు? కొట్టివేసేదను. అది త్రొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దాన్ని పాడు చేసేదను. అది శుద్ధి చేయబడదు, పారతో త్రవ్వబడదు, దానిలో గచ్చపొదలను బలుసర చెట్లను బలిచి ఉండును. దాని మీద వర్షింపవలదని మేఘములకు నేను ఆజ్ఞ ఇచ్చేదను అన్నాడు. వివరిస్తానేనండి. ఐగుప్తులోంచి తీసుకొచ్చిన దేవుని ద్రాక్ష తోట పాడైపోయినప్పుడు దేవుడు అన్యజనులకు ఇస్తాను, అప్పజెప్తాను అంటున్నాడు. ద్రాక్ష అంటే అది ఉండే యెరూషలేము పట్టణం. యెరూషలేము పట్టణం చుట్టూ కూడా కంచి ఉంది, గోడ ఉంది, పైన మేఘాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు? మేఘాలకి వర్షం పడకుండా ఆజ్ఞాపిస్తున్నాను, చుట్టూ ఉన్న కంచి చుట్టూ ఆ కంచి లేకుండా చేస్తాను. ఎందుకంటే ద్రాక్ష తోట తినివేయులాగునను, అన్యులు వచ్చి మేసేసేసిలాగునను నేను దానికి చేస్తాను అన్నాడు. ఇక్కడ గమనించండి, దేవునికి బాధ కలిగించిన ద్రాక్ష తోట, దేవునికి గుండుపోటు రప్పించిన ద్రాక్ష తోట, దేవుని మనస్సును పాడు చేసిన ద్రాక్ష తోట. ఇప్పుడు ఈ ద్రాక్ష తోటని ఏమంటున్నాడు? ఈ ద్రాక్ష తోటతో నేను వ్యాజ్యమాడేదను అంటున్నాడు. దేవుడు చెప్పినట్టుగానే నెబుకద్నెజర్ రాజు వచ్చి ఈ యెరూషలేములో ఉన్నవారిని అందరినీ కూడా బబులోను చెరకు తీసుకుని వెళ్ళిపోయారు. ఇదే వ్యాజ్యం. ఆయన మరలా చెరకప్పించాడు, అప్పజెప్పినాడు. మరలా అన్యులకి అప్పజెప్పినాడు. ఈ ద్రాక్ష వనముండే స్థలములో గచ్చ పొదలు మొలుచును అన్నాడు. అప్పుడు యెరూషలేములో యూదులు ఎవరో కాపురము లేరు కాబట్టి గచ్చ పొదలు మొలిచినవి. అది పాడుబడిన స్థలముగా అయిపోయింది. దాని మీద వర్షాలు కురవటం మానేసినాయి. దాని మీద వర్షాలు కురవటం మానేసినవి. ఏమండి, సొంత జాతి సొంతంగా దేవుడు వాగ్దానం చేసిన తన ప్రజల కొరకే అలా చేసినప్పుడు అన్యజనులమైన మనకేం చేస్తాడండి ఆయన? చేయడా అండి? జాగ్రత్త. దేవుడు నిన్ను శిక్షిస్తే నిన్ను ప్రేమిస్తున్నాడని అర్థం.
దేవుడు నీకు శిక్ష విధించలేదనుకోండి, అంటే నేనేం కాదు, నాకేమీ జరగట్లేదు, నాకు ఏ అపాయము లేదు అన్నా అనుకోండి, నాకే కష్టము లేదనుకో అన్న అన్నారనుకోండి, దేవుడు నిన్ను ప్రేమించటం లేదని అర్థం. దేవుడు నిన్ను ప్రేమిస్తే నువ్వు ఎలాంటి ద్రాక్షవల్లి వలె ఉండాలని కోరుకుంటున్నాడైనా మంచి ద్రాక్షవల్లి వలె ఉండాలని కోరుకుంటున్నాడు. మంచి ద్రాక్షవల్లి వలె ఉండాలంటే ఈ ద్రాక్ష పాదుని ఏం చేయాలండి? అందులో ఉన్న పనికిరాని తీగలను కట్ చేయాలా, అందులో పనికిరాని తీగలను తీసివేయాలా. అప్పుడు ఆ ద్రాక్ష మంచిగా ఫలిస్తుంది. కాబట్టి అందులో దేవుడు ఎవరిని ప్రేమించాడంటే యూదా జాతిని ఎక్కువగా ప్రేమించాడు. ఇక ఎనిమిదవ వచనము నుండి రేపటి వారాల్లోంచి కొన్ని పాఠాలు నేర్చుకుందాం. ప్రభు ఈ తలంపులు మన హృదయములో నింపి నిండారుగా దీవించును గాక. ఆమేన్.